చేసిన వస్తున్నది బండి. అన్న వస్తున్నది నా బండి. బండి వస్తున్నది, బండి వస్తున్నది.
పెట్టించుకోరు. కుక్కలు కొరుకుతున్నా సార్. బండ్ల బైక్ల పైన కూడా ఎగిరికని వచ్చి కొరుకుతున్నవి. మొన్న నెల అవ్వలేదు నా పెళ్ళాం కొరికిండేవి, పెద్ద ఇంకొక ఆమెను కొరికింది, ఒక పాపను కొరికింది. మరి మేమేం చేసుకుని తినాలా, ఎత్తుకుని తినాలా? మరి మాకు పింఛన్ రాదు, ఏమి రాదు. మేము ఉండేది బాడిగ ఇంట్లోన, విడిసేది మా ఏం మోగితే. మరి ఎట్లా సార్ ఇది దీనికి పరిష్కారం? హాస్పిటల్ కూడా పెట్టించుకోరు సార్. మేమేమన్నా సచ్చికిని పోవాలా ఏటైనా ఇష్టం గిష్టం తాగి పెట్టుకపోకుంటే ధర్నా చేసి మేము రోడ్డు కూర్చుంటాం సార్.
అమ్మ ఆయమ్మ ఇంటింటి పోయి అన్నం తెచ్చుకున్నాయమ్మ. ఆయమ్మ వస్తుంటే 5 కుక్కలు వచ్చి అమ్మాయిపై చాలా దాడి చేసింది. ఆ ముసలమ్మ మీద కాలుకి సుమారుగా కండ కనిపించినట్లుగా కొరికినాయి కుక్కలు. దీని గురించి మేము ఎన్నో మందికి కంప్లీట్ చేసినాం. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాము, మేము అధికారులకు చెప్పినాము, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఇదేం లేకుంటే రోడ్డు గ్యారంటీ ధర్నా చేసి మేము రోడ్డు మీద కూర్చోవాలనుకున్నాము ఒక 20-30 మంది.